సదరన్ ట్రావెల్స్ హాలిడే మార్ట్ పేరిట జనవరి 24 నుంచి 26 తేదీ వరకు దేశవ్యాప్తంగా తన అన్ని శాఖలలో హాలిడే మార్ట్ను నిర్వహిస్తున్నట్లు southern travels executive director AV Praveen తెలియజేశారు. నాంపల్లిలోని సదరన్ ట్రావెల్స్ కార్పొరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సదరన్ ట్రావెల్స్ హాలిడే మార్ట్ ఇప్పుడు 13 కొత్త నగరాల్లో విస్తరిస్తున్నట్లు పేర్కొన్నారు. సదరన్ ట్రావెల్స్ దేశవ్యాప్తంగా తన అన్ని శాఖలలో హాలిడే మార్ట్ నిర్వహిస్తుందని, కంపెనీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, telangana, కర్ణాటక, తమిళనాడుతో పాటు 13 కొత్త నగరాలలో హాలిడే మార్ట్ నిర్వహిస్తున్నామని, భారీ నగదు డిస్కౌంటు ఆఫర్లను కస్టమర్లకు అందించాలని నిర్ణయించిందని పేర్కొన్నారు. జనవరి 24 నుంచి 26వ తేదీ వరకు కాకినాడ, భీమవరం, చీరాల, తిరుపతి, హిందూపురం, కర్నూలు, కడప, ఖమ్మం, సూర్యాపేట, హుబ్లీ, కోయంబత్తూర్లలో ప్రత్యేక బుకింగ్ ఏర్పాట్లు చేశామని చెప్పారు. ప్రతి బుకింగ్ పై డిస్కౌంట్తో పాటు లక్కీ డ్రాను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ డ్రాలో గెలుపొందిన వారికి Kia car, bikes, Singapore tour, 10 గ్రాముల బంగారం అందిస్తున్నట్లు తెలిపారు. ఇంటర్నేషనల్ టూర్లో వీసాతో పాటు అకామిడేషన్, ట్యాక్సీ సర్వీసెస్ కల్పిస్తున్నామని తెలిపారు. అలాగే యూపీలో ప్రయాగ్రాజ్లో నిర్వహించే మహాకుంభమేళకు వచ్చే భక్తులకు అక్కడ వసతి ఏర్పాటుతో పాటు ట్రావెల్ ప్యాకేజీలను తక్కువ ధరలకు అందిస్తున్నట్లు ఆయన వివరించారు.
అయిపోయిందన్న, ఒక్కసారి ఉండండి. ఒక్క నిమిషం, జరుగు జరగ.
మళ్ళీ మళ్ళీ కుటుంబాలు.
ఏ రెడీ, అందరు రమ్మనే.
Kumar, Joint Managing Director, Southern Travels Private Limited. 5 years సక్సెస్ఫుల్గా మేము టూర్స్ ఆపరేట్ చేస్తున్నాం, మీ అందరికీ తెలిసిందే. అండ్ లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి మేము ట్రావెల్ హంగామా అని ఒక స్కీమ్ స్టార్ట్ చేసామండి. అదేవిధంగా హాలిడే మార్ట్ కూడా స్టార్ట్ చేశాము. ముఖ్యంగా మీ మీడియా అందరికీ చాలా చాలా thanks అండి. మీరు చాలా చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు. దీనివల్ల మాకు చాలా, అంటే మీరు ఈ సపోర్ట్ వల్ల ఈ మా స్కీమ్స్ ఎంతోమందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళటం జరిగింది. వాళ్ళ నుంచి కాల్ చేయడం కానీ, మా దగ్గరికి టూర్స్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ జరిగిందండి. రేపు ఎల్లుండి అంటే 24th, 25th, 26th January కొన్ని ప్లేసెస్లో లైక్ కాకినాడ, భీమవరము, చీరాల, కర్నూలు, కడప, హిందూపూర్, తిరుపతి, ఖమ్మం, సూర్యాపేట, కోయంబత్తూర్, హుబ్లీలో మేము హాలిడే మార్ట్ అక్కడ దగ్గర అక్కడున్న హోటల్స్లో మేము ఆర్గనైజ్ చేస్తున్నామండి. సో అక్కడ మీరు ట్రావెల్ ప్లాన్స్ ఉన్న వాళ్ళకి ఈ నెక్స్ట్ ఈ వీక్ నుంచి కానీ నెక్స్ట్ మంత్ నుంచి కానీ మీరు మా హోటల్ మా ప్లేస్లో సంప్రదించండి. మీకు బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు పాస్పోర్ట్ లేకపోయినా మీకు పాస్పోర్ట్లో హెల్ప్, ఇంటర్నేషనల్ టూర్స్ వెళ్ళేవాళ్ళు పాస్పోర్ట్ లేకపోయినా మేము పాస్పోర్ట్ హెల్ప్ చేస్తాం, వాళ్ళకి వీసా కూడా ఇప్పిస్తామండి. అదే రకంగా మీకు మొత్తం end to end package tour operate చేయడం జరుగుతుంది. ఒకవేళ చెన్నై నుంచి వెళ్ళేవాళ్ళు చెన్నై నుంచి వెళ్ళేవాళ్ళు చెన్నై నుంచి, బెంగళూరు నుంచి వెళ్ళేవాళ్ళు బెంగళూరు నుంచి, లేదా హైదరాబాద్ నుంచి వెళ్ళేవాళ్ళు హైదరాబాద్ నుంచి up and down tours operate చేయడం జరుగుతుంది. అదేవిధంగా సౌత్ ఇండియన్ టూర్ మేనేజర్ కూడా మా గ్రూప్తో పాటే ట్రావెల్ అవుతాడు. అన్ని రోజులు కూడా అది Indian breakfast, lunch, dinner, sightseeing places అన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా హడావుడి లేకుండా ప్రతిరోజు నైట్ హాల్ట్ ఉంటుంది. డేలోనే ప్రయాణం చేస్తాము, సైట్ సీయింగ్ కవర్ చేస్తామండి. అండ్ ఈసారి మొన్న హాలిడే మార్ట్ కానీ ఇంతవరకు కూడా మాకు యూరోప్ చాలా బాగా స్పందన వచ్చిందండి. ఆస్ట్రేలియా చాలా బాగుంది. అండ్ కంబోడియా అంకోర్ what కూడా చాలా బాగుంది. స్విస్ ప్యారిస్ ఇవన్నీ కూడా టూర్స్ బాగా వచ్చినాయి. అదేవిధంగా థాయిలాండ్, మలేషియా, సింగపూర్, శ్రీలంక అయితే ఈ రామాయణ ట్రైల్, సీతమ్మవారి టెంపుల్, శాంకరీదేవి శక్తిపీఠము ఇవంతా కూడా చాలా బాగా డిమాండ్ వచ్చిందండి. అండ్ ఇది కాకుండా సదర్న్ ట్రావెల్స్కి మాకు 4 హోటల్స్ ఉన్నాయండి. 4 ప్లేసెస్లో హోటల్స్ ఉన్నాయి. ఢిల్లీ కరోల్బాగ్లో ఇంపార్టెంట్ కూడలి, అదేవిధంగా గాంధీనగర్లో విజయవాడ, అదేవిధంగా బనీ పార్క్ ఏరియాలో జైపూర్ అండి. అండ్ కాశీలో టెంపుల్ కారిడార్ లోపలే 50 అడుగుల్లోనే శివాలయం ఉంటుందండి. అక్కడ ఉండే వాళ్ళకి ఎన్నిసార్లు మీరు శివాలయం టెంపుల్కి వెళ్ళి రావచ్చు. అది దగ్గరలో ఘాట్స్ ఉన్నాయి, దగ్గరలో టెంపుల్స్ ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయండి. 24 అవర్స్ బై అక్కడ ఫుడ్ కూడా దొరుకుతూ ఉంటుందండి. అండ్ ఈ సంవత్సరం మహాకుంభ కూడా స్టార్ట్ అయిందండి. మహాకుంభ అండ్ రష్ చాలా బాగుంది. అండ్ చాలామంది జనాలు త్రూఅవుట్ ఇండియా అండ్ ఎన్నో కంట్రీస్ నుంచి వెళ్తున్నారు. కాకపోతే ఆఫ్ లేట్ ఈ కొన్ని రోజుల నుంచి మా కస్టమర్స్ ఏమంటున్నారంటే ఫ్లైట్ రేట్స్ పెరిగినాయి. ఇంత ఇంత ఫ్లైట్ రేట్స్ ఒక అప్ అండ్ డౌన్ మేము 30,000 40,000 ఇవ్వాలంటే ఒకరికి, అదే ఇద్దరికైతే ఎంత అవుతుంది?
నుంచి అనూహ్యమైన స్పందన. ఒకటి, మాది 54 సంవత్సరాలుగా ఎలాగైతే ఈ యొక్క యాత్రికులు మా కంపెనీ పట్ల ఉన్న విశ్వాసంతో, అభిమానంతో కంటిన్యూగా వస్తున్నారో అన్ని సంవత్సరాలుగా, ప్లస్ మీలాంటి ప్రెస్ టీవీ వాళ్ళు కూడా సహకారం ఎంతో ఉంది, చెప్పలేము నా మాటల్లో. అందరూ సహకారంతో ఇవాళ ఇండియాలో ప్రథమ స్థానంలో ఉన్నాము. నేషనల్ టూరిజం అవార్డు కూడా 20 సార్లు కంటిన్యూస్గా వచ్చిన కూడా సంస్థ కూడా మందేనండి.
ఇప్పుడు ఈ స్పందన వల్ల రీసెంట్గా పెట్టాం హాలిడే బజార్. ఇప్పుడు అనేక రకమైనటువంటి ముఖ్య నగరాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ, తర్వాత కరీంనగర్, అలాగే తమిళనాడులో కోయంబత్తూర్, చెన్నై, అలా కర్ణాటకలో హుబ్లీ, బెంగళూరు ఎట్సెట్రా, సౌత్ ఇండియాలో ప్రముఖ నగరాలన్నింటిలో కూడా ఈ నెలలో ఈ వారంలోనే హాలిడే బజార్స్ ఏర్పాటు చేస్తున్నామండి. కొత్తగా ఫిబ్రవరి 1 నుంచి 3 వరకు మహబూబాబాద్, అంటే వరంగల్ ఖమ్మం మధ్యలో ఉన్నట్టు మహబూబాబాద్లో కూడా మొదటిసారిగా పెడుతున్న హాలిడే బజార్. స్పందన అనేక రకాలుగా అనేక ఊళ్ళ నుంచి, టౌన్ నుంచి ఫోన్లు వస్తున్న సందర్భంతో వీటన్నిటికి కూడా మేము ప్రాకి ముందుకెళ్తున్నాం. చాలా బాగుందమ్మా రెస్పాన్స్ అనూహ్యమైన. ప్రథమంగా ఏంటంటే మా సదరన్ ట్రావెల్స్ కంపెనీ యొక్క ప్రథమ సూక్తి, మన దగ్గరికి వచ్చే ఒక క్లయింట్ ఒక రూపాయి ఇచ్చాడు అంటే మనకి రూపాయి 10 పైసలకు విలువైనటువంటి సర్వీస్ ఏ విధంగా ఇవ్వాలని తపంతో ఉంటుంది మా మేనేజ్మెంట్, ఇంక్లూడింగ్ మా staff and manage other people also. అలాగే కస్టమర్ కూడా ఆ విశ్వాసం 100% ఉంది కాబట్టి వేలాది వేలాది ఫోన్లు అండి రోజుకి అనంతంగా. చాలా సంతోషం. మీ అందరి కోఆపరేషన్ తోటి ఇంకా మన ముందుకి ఇంకా ఎక్కువ బ్రాంచ్లు పెట్టుతూ ఇంకా ఎక్కువ సెంటర్లో కూడా వ్యాపింపజేస్తామని హాలిడే బజార్. Thank you.